అమరావతిలో ఐకానిక్ towers నిర్మించారు 2014లో cm Chandrababu Naidu. తర్వాత ycp ప్రభుత్వం వచ్చింది. మొత్తం పనులన్నీ ఆగిపోయినాయి, అందులో నీళ్లు చేరిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ 2024 కూటమి ప్రభుత్వం అధికారం వచ్చింది కదా, ఆ పనులు మళ్ళీ చేపట్టింది. ముందు అందులో ఉన్న నీళ్లు తోడి పనిచేస్తుంది. ఈ నీళ్లు తోడుతుంటే చూసారా, ఓ చేపలు, ఎండ్రకప్పలు, పాములు అన్నీ వస్తున్నాయి అన్నమాట. అమరావతిలో చేపల చెరువులను తలపిస్తున్నాయి. అదిగోండి చేపలు, చచ్చిపోయిన చేపలు, కనీసం 5 కేజీల చేపలు కూడా ఉన్నాయంట. ఈ రకంగా తయారైందనమాట. ఒక వారం రోజులే మొత్తం బయటకు వచ్చేస్తాయి. అయినా ఇవన్నీ చేపలే అనమాట. సో అందువల్ల అమరావతిలో ప్రస్తుతం చేపల చెరువులు కనపడుతున్నాయంటే అనిపిస్తుంది. త్వరలోనే ఇవన్నీ బయటకు వచ్చేసాక మళ్ళీ నిర్మాణాలు చేపడతారనమాట. ఈ నాణ్యత బాగానే ఉందని ఇప్పటికే నిర్ధారించారు. మొత్తం అయిపోయాక మళ్ళీ చెక్ చేసి నాణ్యత ఓకే అయితే నిర్మాణాలు చేపడతారు. ఇక్కడ ఐకానిక్ towers వస్తాయి. ఐకానిక్ towers ముందు ఇక్కడ చేపల చెరువులో ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఎన్ని చేపలు చూసారా, అబ్బా అలాగ వస్తున్నాయి. జై హింద్.